హలో దోస్తులు, welcome to our channel palleturi muchatllu. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? మేమందరం మంచిగా ఉన్నాం దోస్తులు. ఇక చెప్పినాం కదా మొన్న వీడియోలో, కొమరెల్లి పోతున్నాం కొమరెల్లి జాతరకని. 2 రోజులు పట్టింది, అందుకనే నిన్న మొన్న వీడియోస్ అయితే పెట్టలేదు దోస్తులు.
మా జాతర అయితే మస్తు జరిగింది దోస్తులు. మా స్మైల్ పాపనైతే ఫుల్ ఎంజాయ్ చేసింది, గుండు కూడా చేపించినాం.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి.
దోస్తులు, మరి మేము ఎంతో కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నాం. మరి మీరేం చేయాలి? ఒక్క లైక్ ఇస్తే మేము ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాము. మరి వీడియోలు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుడు మర్చిపోకండి దోస్తులు. అట్లనే కామెంట్ బాక్స్లో వీడియో ఎట్లా ఉందో కామెంట్లో చెప్పండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయర్రి, ఎందుకంటే మీరు ఒక్కరే నవ్వుకుంటారా ఏంది, వాళ్ళు కూడా నవ్వుకుంటారు కదా, అందుకనే షేర్ చేయర్రి అంటున్నా.
దోస్తులు, మరి ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? ఇంటికి ఆడబిడ్డ వస్తే part 23.
దోస్తులు, మరి ఈ రోజు మన వీడియోలో ఏముందో చూసేద్దామా? పదండి పోదాం.
ఏం చేయ, అప్పుడే హాస్పిటల్ పోయి వత్తల్లా? ఏమన్నారు డాక్టరు? ఏమన్నారా తల్లి?
ఆ, పోయిన మత్తానం. ఓ మొన్ననైతే వర్షం కాలే, అంతమంది ఉన్నారు. ఇవాళ జరంత తక్కువ మంది ఉన్నారు. మొన్ననైతే అందరు బొత్తోళ్ళే, ఎటు చూడు వాళ్ళే కనిపిస్తారు. ఈ గోడలే మంది, ఆ గోడలే. మన కాడికి వచ్చే వరకు యాసకు వచ్చింది. ఇవాళ కూడా ఇక అట్నే ఉంటారు కావచ్చు అని బాక్సులు కూడా తీసుకుపోయినాం అన్నే తిందామని. ఇక అయ్యలు తక్కువ మంది ఉన్నారు, జల్దీ చూసుకొని వచ్చినాం.
అవునా, మరి ఏమన్నారు డాక్టరు?
ఆ డాక్టర్ ఏం చెప్తాడు, పిల్ల మంచిగానే ఉన్నది, తల్లి మంచిగానే ఉన్నది అని చెప్పారు. ఇక మంచిగా తిండి తినమన్నారు. ఇక అట్లనే అటు ఇటు పని చేసుకుంటా మెల్లాలి, ఇట్లనే ఊరికే రెస్ట్ తీసుకుంటే ఆపరేషన్ అవుతుంది అని చెప్పారు.
ఆ, అది కూడా నిజమే. మరి రెస్ట్ తీసుకోమని వాళ్ళు చెప్తే తప్ప మనం అసలు రెస్ట్ తీసుకోవద్దు, లేకపోతే లాస్ట్కి మళ్ళీ ఆపరేషన్ చేస్తారు.
ఆ, మంచిగానే చెప్తారు తీ. ఏం పని చేయాలి అంతగానో? నాకు ఓ దిక్కు చేతనే అయితే లేదు, వాడు చెప్పుడు సరే, మీరు అనుడు సరే.
గట్లా అంటానవేంది తల్లి? నిజంగానే వాళ్ళు రెస్ట్ చెప్తానో, రెస్ట్ తీసుకుంటే అది వేరు. రెస్ట్ చెప్పలేదు. అయ్యో, నువ్వు రెస్ట్ తీసుకుంటే లాస్ట్కు ఆపరేషన్ చేస్తారంట. నీకు ఆపరేషన్ అవసరమా? అబ్బో, కోపించుకోవాలి, పెద్ద నరకం అది. అయినా నిన్ను అన్న బరువులు ఎత్తమంటాను బిడ్డ? అదొకటి ఇదొకటి చిన్న చిన్న పనులు చేసుకుంటా అటు ఇటు తిరగమని చెప్తాను, ఊకే పనుకోవద్దని.
సరే తీ మమ్మీ, ఫస్ట్ అయితే నాకు ఆకలి అవుతుంది, పోయి వంట చేయిపో.
చూసినావా అన్నయ్య, నేను బిడ్డను మొత్తం ఏమో అన్నట్టే చేస్తాను అది. అడ డాక్టర్ రెస్ట్ తీసుకోకన్నా, రెస్ట్ తీసుకుంటే ఆపరేషన్ చేపియాలని చెప్పి గట్లా నేను దాంతో అంటేనేమో దాన్ని నేను టార్చర్ చేసినట్టుగా ఫీల్ అవుతుంది అది.
మరి మొదటి సంది బాగా గౌరవం ఇత్తివి, ఇప్పుడు అట్లా అనుకోకుంటే ఎట్లా అనుకుంటుంది? కావాలనే పని చెప్తారు వీళ్ళు నాకు అనుకుంటుంది.
యవ్వ, ఏం పనో ఏం పాడో, ఏం వంట చేయాలి మరి ఇప్పుడు? ఏం కూర వండాలి?
ఏదో ఒకటి చేయకూడదు, ఆ పప్పు మసలు పెట్టుకో.
ఇక పప్పుసారే మసలు పెట్ట, ఏం చేయాలి? అదైతేనే ఓ రెండు బుక్కలు పోతుంది నోట్లోకి. అవును, కొడుకేం చేస్తాండు? ఉన్నాడా ఇంట్లో?
వాడు ఆఫీస్కి పోయిండు పొద్దున్నే. మీరు పోయినాక కొద్దిసేపటికే పోయిండు ఆఫీస్కి.
ఓ అవునా, మరి బాక్సు?
ఇక బయటనే తింటా అని చెప్పిండు. మీరు హాస్పిటల్కే పోతురి, అమ్మ వాళ్ళు హాస్పిటల్ పోయిర్రు, వంట ఇట్లా చేయనట్టున్నారు కదా మరి, ఇక నేను బయట తింటా తీయ అని చెప్పిండు.
అవునా, సరే తీ, మా ఎత్తిగా. ఏం చేయాలి, ఈ పని చల్ల ఉండ పని చేయలేక చస్తానా. ఆ కోడలు దాన్ని ఉండవే ఇంటికాడ, పని చేతనైతే లేదు నాకు. ఎవరు చేయాలి? ఈడ ఆడబిడ్డ కడుపుతోటే ఉండ, మరి ఉండరాదే అంటాను, అది ఉండలే, అది వీకింది. ఈ పని చల్ల ఉండ పని చేసి చేసి బక్కగైతానా.
అవు, 2 రోజులకే బక్కగైనా అవి నువ్వు? అంతగానం ఏం పని చేస్తానే? ఇంట్లో పనే కదా. ఏమో ముద్దులు మోసినట్టుగా మాట్లాడబడుతుంది.
ఏంది, ఇంట్లో పనేనా? ఎందుకు ఇంత పెద్ద లంకంత కొంప కట్టినావు? ఈ ఊడ్చి సలుడు చేసుడు, తుడుసుడు, కడుగుడు ఇవే సరిపోతాంది. నడమంతా నొచ్చి పాడైతాంది. ఇంత పెద్దగా ఎవడు కట్టమన్నాడు? రెండు రూములు పడితే అయిపోగదా కట్టి.
అవు, గట్ల అంటాను ఏందో చెయ్య. మనం ఇద్దరమా ఉంటే కొడుకుండే, కోడలుండే, బిడ్డలు వస్తారు, చుట్టాలు ఇట్లా అప్పుడప్పుడు వస్తారు. ఇక రెండు రూమ్లు ఎట్లా మెదులుతావు రెండు రూమ్లల్లో? మంచిగానే అంటాను కానీ.
ఓ మాకు కట్టిన తీయగా, ఓ నేను కట్టినా అని చెప్తాడు. నువ్వేమైనా చేస్తానవా ఇంట్లో? చేస్తే తెస్తుంది. ఈ ఇంట్లో చేసి చేసి సావత్తాంది నాకు.
అవు, కోడలు పోగానే ఈ హాస్టల్కి వస్తుందా? నా ఒక 2 రోజులు పని చేసినందుకే. మరి అందరికి కోడలు ఎట్లా చేసింది ఇంటి పని మొత్తము? ఇక ఈ 2 రోజులకే గిట్ల అవుతాను నువ్వు.
అబ్బో, నీ కోడలు మాయే చేసింది. అదే చేసి పోసే మరి నేను ఏమైనా పని చేసినా అదే పడతాండే. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అదే మన ఇంటికి వచ్చి చేస్తాంది కదా.
ఆవు, ఇప్పుడు పెళ్ళైనప్పటి నుంచి చేసినా అని అన్నానే? కోడలు వచ్చినప్పటి నుంచి నువ్వైతే చేస్తూనే లేవు కదా. ఇక ఇట్లనే కయ్యం పెట్టుకుంటావా ఏంది ఇప్పుడు నాతోటి? పొల్ల కడుపుతోటి ఉన్నది, ఆకలి అవుతుంది, పోయి అన్నం కూర వండుపో. ఎంతసేపు ఉంటావు దాన్ని ఆకలితోటి?
అబ్బో, మా తెలుస్తి. నేను చేయకపోతే ఇప్పుడు నువ్వే చేస్తావా ఏంది వంట గిట్ల ఏమన్నా? ఏ చేస్తా పోయి. దాన్ని రావే అంటే అది అత్తలేదు, నాకు సావైతుంది, నా బాధ నాకే ఉండే.
అయ్యో, 2 రోజులు పోయి ఉంటా అన్నది కదా, పోయి ఉండని రాదే. ఇక 2 రోజులు అయితే మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఏదైనా చేస్తుంది.
నువ్వు మా వెనకేసుకొస్తాను నీ కోడల్ని. అయినా నాకు పని చేయలేక యాస వస్తుందని అంటే మరి పని మనిషిని పెట్టి.
అవు, ఇక పని మనిషి అంటూ మళ్ళా కోడలు వచ్చే వరకు 2-3 రోజులకు పని మనిషి ఎందుకే? చేస్తా కాదా?
అవన్నీ నాకు తెలియదు. కొడుకొచ్చినాక చెప్పు దాన్ని తోలుకరమ్మని. ఇగో నమ్మతో అయితలేదు, ఎట్లా చేస్తుంది పని? సేత కడుపుతోటే ఉండే, పోయి కోడల్ని తీసుకొని రాపోరాదురా అని చెప్పు. నువ్వు కనుక అట్లా చెప్పలేదనుకో, ఇవాళ నీకు అన్నమే పెట్టా. ఇవాళ కాదు, నువ్వు కొడుకుతోటి తీసుకురమ్మని చెప్పే వరకు అసలు నీకు బువ్వే పెట్టా. ఏం చేసుకుంటావో చేసుకోపో.
హాగు, మంచిగా ఉన్నవే నువ్వు. అటు పోయి ఇటు పోయి నాకెండ పెడతానా అవే?
అబ్బా అమ్మ, చేపల పులుసు మస్తు కమ్మ ఉన్నదే. ఎట్లా అంటుతావే నువ్వు అంత రుచిగా? నేను పెడితే అట్లా రానే రాదు. ఏమున్నది బిడ్డ, మంచిగా ఉల్లిగడ్డను ఎల్లిగడ్డను పొయ్యిలో కాలవాలి. అది మెత్తగా నూరుకొని అలా పులుసులో వేసుకున్నామంటే అదే మస్తు టేస్ట్ వస్తుంది. గోలియాలి ఫస్ట్. గోలిచ్చినాక చేప ముక్కలు గిట్ల వేసి, పసుపు అవన్నీ వేసినాక చేపల ముక్కలు వేసి, తర్వాత పులుసు పోసి మసాలా పెట్టాలి. దాంతోటే టేస్ట్ కాదు బిడ్డ. అబ్బా అవునాయా అమ్మ? ఒకసారి నేను నాకు సూపి ఎప్పుడన్నా చేసినప్పుడు. నేను ఎన్నిసార్లు పెట్టినా చేపల పులుసు అంత మంచిగా కుదరదే. ఇక నాకు మా నాయనమ్మ నేర్పించింది. మా అమ్మకు కూడా పెట్టు రాదు మీ అమ్మమ్మకు. ఇక మా నానమ్మ పెడతంటే చూసి నేర్చుకున్నా. ఇప్పుడు మా నానమ్మ తర్వాత ఇక నేనే పెడతా మంచిగా.
ఇక్కడున్నావానే? ఈ రాధమ్మోళ్ళు ఉన్నారు కదా, రాధమ్మోళ్ళ పత్తి చేను కలవనంట, పోతావా? మరి అడగమని చెప్పిర్రు.
ఇక బిడ్డ వచ్చింది, పచ్చి చేనుకేం పోతా? దాన్ని చూసుకోవద్దా ఇంటికాడ? రానని చెప్పకపోయినావు అయ్యా? అయ్యో అమ్మ, నేనున్నానని నీ కూలి ఎందుకు పోగొట్టుకోవాలనే? పోయిరా పోరా, అదే కూలి వస్తుంది మంచిగా. ఇక నేను అదో పని ఇదో పని చేసుకున్నా, మా చేసుకుంటా. కానీ ఇప్పుడు అయినా నేను చేసే పని అంతగానం ఏమున్నది? అట్లంటావా బిడ్డ? మరి పోనా? సరే తి, మరి వత్తదని చెప్పు పోయి ఇక మరి ఆ రాధమ్మకు.
సరే బిడ్డ, ఏమన్నా తేవాలా నీకు? పోయి రోడ్డు పోయి ఏమన్నా తెమ్మంటావా? పండ్లో ఏదో ఒకటి.
ఏ ఇప్పుడు ఎందుకు తీయే బాపు? గట్ల అంటానవేందవ్వా? ఆడ ఏం తింటావో ఏముంటావో ఏం కథనో, ఆడ వాళ్ళు నీకు తిండి ఏం పెడతారో అర్థమైతలేదు. చూడు బొక్కలు ఎట్లా తేలినాయో. పోయి పండ్లు తేపో బిడ్డకి ఇక.
సరే, తీసుకొని వస్తా.
అవునే, తమ్ముడేడే అమ్మ? ఇంట్లో కనిపిస్తలేడు. ఇక వాడేడికి పోతాడు బిడ్డ? ఇంత బువ్వ కడుపులో ఎత్తాడో లేడో కథ. క్రికెట్ ఆడ పోతాడు వాళ్ళ దోస్తులతోని. వాడికి మరి మా అవ్వయ్య కష్టపడతాను, ఇంత ఆసరైదాము, ఏదో పని చూసుకుందామని లేదు వాడికి. వానికి నేను చెప్తా తీయే అమ్మ, వాడికి సోపతి వాళ్ళ సాయితే ఎక్కువైంది. నేను చెప్తా తీ. మరి అల్లునికి ఫోన్ చేసినావా ఏ బిడ్డ? అన్నం ఇట్లా తిన్నాడంటనా? పోయిండంటనా పనికి? ఆ, పొద్దున్నే పోయిండంటమ్మా. ఈ మా అత్త ఏం వంట చేయలేదంట, హాస్పిటల్ పోయిర్రంట వాళ్ళు. దానికి పని ఏడ శాతం అవుతుంది పొద్దున్న చేసి చేయాలంటే? ఇక వండకుంటేనే పోయిందంట, బయట తింటా అని చెప్పిండు. హాస్పిటల్ పోయిర్రంటనా? మరి ఏమన్నారంట? ఫోన్ చేసినావా? ఓసారి ఫోన్ చేయపోయినావు బిడ్డ వాళ్ళకు. మళ్ళా ఆడి పోయినాక ఒక్కసారన్నా ఫోన్ చేయలేదు అంటారు. ఆ, చేత్తనే అమ్మా. హలో అత్తమ్మ.
ఆ, నేను సరితని. ఏం చేస్తారు? తిన్నారా?
ఆ, ఏం తిన్నా అవ్వ? పొద్దుగాల లేచిన అప్పటి నుంచి అది పని సరిపోతుంది నాకు. నువ్వు ఉండే బిడ్డ అంటే నువ్వు ఉండలేదు. ఇలా శ్వేతను హాస్పిటల్ తీసుకుపోయి వచ్చినాము. ఇగో ఇప్పుడే పప్పుచారు పొయ్యి మీద వేసిన. ఇక అయినాక వాళ్ళకి ఇంత వేసి నేను ఇంత తినాలి. ఈ పాటికి రెండు సార్లు తినేదాన్ని, ఇప్పుడు ఒక్క పూట కూడా తినలే ఇంకా.
<laughs> మంచిగా అయింది తినికి. అయ్యో అవునా అత్తమ్మ? మరి ఒక అడుగు పొద్దున్నే లేవపోయిర్రు, అట్లయితే ఆ వంటలు తినిపోతురు కదా.
ఆ, మాగా పొద్దున్న లేస్తును కానీ ఇక తెలివి పర్లేదే. ఇప్పుడు వంట అయినాక తింటాం, ఏం చేస్తాం? నువ్వేం చేస్తాను మరి?
ఇగో తిన్నా, ఇక కూర్చున్న ఉట్టిగానే. మరి శ్వేతను హాస్పిటల్ తీసుకుపోయారు అన్నారు కదా, ఆయన పొద్దుగాల ఫోన్ చేసి చెప్పిండు. మరి డాక్టర్లు ఏమన్నారు అని చేసిన ఫోను.
ఆ, ఏమంటారు, ఇక రెస్ట్ తీసుకోవాలి అని చెప్పిర్రు. అసలు ఏం పని చేయొద్దు, రెస్ట్ తీసుకోవాలి అని అన్నారు. ఇక నేను ఒక్కదాన్ని ఈడ చేస్తా? రారా అదే అవ్వ, ఎన్ని రోజులు ఉంటే పోయి 2 రోజులు అవుతుంది.
అబ్బో, ఇప్పుడు అవ్వ అంటావు, బువ్వ అంటావు, అన్న అంటావే, నీ అవసరం కదా. ఇక మా అమ్మ 4 రోజులు ఉన్నాక పోదు అంటాంది, ఊకూక అడుగుతాంది, మాట తీసేయలేకుంటానా. ఇక 4 రోజులు పోయినాక అత్త తీయత్తమ్మా.
హా, మా సరే తీయే, ఉంటానా బిడ్డ.
ఏమన్నారంటనే బిడ్డ? ఆ, మంచిగానే ఉన్నదంట, రెస్ట్ తీసుకోవాలని చెప్పిర్రంట. నీ రెస్ట్ పాడుగాను, ఏమైనా రెస్ట్ రెస్ట్ అంటల్లా. అది సూర్యునికి దున్న లెక్క మంచిగానే ఉన్నది కదనే, దానికి ఎందుకంటేనే రెస్ట్? తిండి ఇట్లా అన్ని మంచిగానే తింటాంది, ఏం తక్కువైందని రెస్ట్ అంటారంట దానికి? ఏమో అమ్మ, అన్నీ వాళ్ళ కథలు ఉంటాయి కానీ. మరి కాసేపు పొరగా రాదు బిడ్డ, ఎంతసేపు అని కూర్చుంటావు? పొద్దుగాల లేచినావు లేపేసరికి. ఆ, సరేనే అమ్మా, పనుకుంటా. తమ్ముడు దమ్మున అత్తే ఇంట్లోనే ఉండమని చెప్పే, సాయంత్రము అట్లా ఊరంతా తిరిగత్తాం. చాలా రోజులు అవుతుంది ఊర్లో పోయి, అట్లా మొత్తం తిరిగేసి వస్తామని చెప్పు, వాడిని ఏడి పంపించకు. ఆ, సరేనే బిడ్డ, ఏడి పంపియ, నువ్వు అనుకో.
ఇంకా ఇన్న కూర్చున్నావు? పప్పుసారు అయింది, అన్నం పెట్టుకురానా మరి? శ్వేత, ఓ శ్వేత, అన్నం తిందు రా, ఇక పప్పుసారు చేసిన.
పప్పుచారు చేసినావా? అప్పడాలు వేయించినావా అమ్మ? మరి అప్పడాలు అయితే మంచిగా ఉంటాయి అలా నచ్చుకుంటే.
ఆ, అప్పడాలు చేస్తా, గొద్దలు చేస్తా, అన్నీ చేసి పెడతా. పని చేయమన్నాడు కదా డాక్టర్, మరి నేనే అభిమానం చేస్తాను, పోయి అప్పడాలు ఏంపుకోపోరాదు?
దేనికి అంత సీరియస్ అవుతున్నావు అమ్మా? నీకు చేసేత కాకపోతే చెప్పు, మా ఇంటికి వెళ్ళిపోతా, అక్కడ పనోళ్ళు ఉన్నారు చేయడానికి. అంతేగాని నువ్వు ఇక్కడ నా మీద ఒర్రకు. వదినున్నప్పుడే మంచిగా ఉన్నది, నేను ఏది చేయమంటే అది చేయమంటే చేసేటిది. నీకు ఇంత కోపం వస్తుంది చేయమన్నందుకు? ఏం పని చేస్తాను అంతగానం? మళ్ళా వదినత్తే వదిననే చేసుకుంటుంది కదా.
ఆ, వదిన మగ్గ చేసి పెట్టింది. నేను ఎంత చేసినా చేసిన పేరే ఉండదు, అందుకే నాకు చేయబుద్ధి కాదు.
అబ్బో, 2 రోజులు కోడలు లేనందుకు వీళ్ళు కుక్కలు లెక్క కొట్టుకుంటారు కదా. నేను చేయ అంటే నేను చేయ అని వీళ్ళకి అంతగానం ఎందుకు కష్టస్తుంది? మరి నా కోడలు చేసినప్పుడు ఎటు పోయే? అది పాపం ఒక్కతే చేసుకునేది ఇంటి పని మొత్తము. అలా వీళ్ళు ఏది అడుగుతా అది చేసి పెట్టేది. ఓ, ఎందుకు అట్లా కొట్లాడుకుంటారు? పో, ఏదో ఒకటి వేసుకొని రాపో. అమ్మ శ్వేత, సాయంత్రం బజ్జీలు ఇట్లా బయట నుంచి వెళ్ళి తీసుకొస్తా కానీ తీయమ్మ. ఇక నువ్వు ఎందుకు కొడతాను అట్లా?
సరే డాడీ. దీనికి చేశాత కాదు, ఏదడినా నాకు చేశాత కాదు చేశాత కాదు అంటాంది.
అబ్బో, మస్తు ఎక్కువ చేస్తాను బిడ్డ నువ్వు. మరి మా అమ్మ ఒకతే చేస్తుంది, పాప అది ఎట్లా చేస్తుంది? ఇంత ఆసరేదమని లేనే లేదు దీనికి. పైనుంచి నా మీదనే అరుస్తుంది. ఓ దోస్తులు, ఎట్లున్నది వీడియో? నచ్చిందా? ఇక రేపటి వీడియోలో బిడ్డ ఉన్ను అవ్వ ఎట్లా అనుకుంటారో చూడుర్రి. ఇక కోడలు లేకపోతే ఇద్దరు ఎట్లా అనుకుంటారు అంటే అట్లా అనుకుంటారు. మస్తు కామెడీ ఉంటుంది నెక్స్ట్ వీడియో. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయరు. గట్లనే ఈ వీడియో నచ్చింది కదా, లైక్ చేసేయరు మరి.
దోస్తులు, వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, షేర్ చేయుర్రి. ఇవి మాత్రం అస్సలు మర్చిపోకుర్రి దోస్తులు.
దోస్తులు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి. అప్పుడే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. బాయ్ బాయ్ దోస్తులు, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి పల్లెటూరు ముచ్చట్లు వీడియోస్.